No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి తూర్పు మెట్టవాటం కలిగిన పచ్చకాకి డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగ, మెట్టవాటానికి సంబంధించిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇరవై మూడు అంగుళాలు, వయసు చూసుకున్నట్లయితే పద్నాలుగు నెలలు, బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు పైనే ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడున్నర కేజీలు అండి. కోడిపిల్ల అయితే చాలా అంటే చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కోడిపిల్ల వెన్ను కానీ సైజు కానీ చాలా అంటే చాలా బాగుంటుందని వివరించారండి. అడ్రస్ చూసుకున్నట్లయితే ఒంగోలు దగ్గర సింగరాయకొండ మండలం పాకల విలేజ్ నుండి బ్రదర్ షరీఫ్ గారికి సంబంధించిన కోడిది. బ్రదర్ వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి, చూసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కడికైనా సరే ఉంది. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయి. కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఏడు వందల రూపాయలు ఫ్రెండ్స్, ఆరు వేల ఏడు వందలు. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి
ఖచ్చితంగా కేహెచ్ఆర్ ఫార్మ్స్ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.